శంకరాచార్యుల వారు కనకధార స్తోత్రం చేస్తే బంగారు ఉసిరికలు ప్రసాదించిన ప్రదేశము కాలడిలోన, కాలడికి ఒక 23-25 కిలోమీటర్ల దూరంలో పున్నార్కోడి అనే ప్లేస్లో శంకరాచార్యుల వారు కనకధార స్తోత్రం చేశారు. ఒక పేద బ్రాహ్మణి ముందు నిల్చొని అమ్మవారు బంగారు ఉసిరికలు కురిపించిన ప్రదేశము పున్నార్కోడి అని అంటారు అక్కడకు దగ్గరలోన.
హలో అండి, welcome to Ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని లక్ష్మీ అమ్మవారిని అయితే వేడుకుందాము. ఇది మంచి వీడియో. మేము ఈ మధ్య కాలడి వెళ్ళి వచ్చామన్నమాట. అక్కడ శంకరాచార్యుల వారు కనకధార చేసిన ప్రదేశంలోనే, శంకరాచార్యుల వారు ఎక్కడ కనకధార చేశారో అక్కడే మేము కనకధార కూడా చదువుకొని వచ్చాము. ఇగో ఇది అక్కడ భాషతో ఉంటుందన్నమాట. ఇది కనకధార. ఇదిగో మహాలక్ష్మి అమ్మవారు లక్ష్మీ అమ్మవారు కనకధార కురిపిస్తున్న దృశ్యం అనమాట. ఈ పాంప్లెట్ అయితే అక్కడ మాకు ఇచ్చారు. అయితే మేము కనకధార మహాలక్ష్మి టెంపుల్ ఉంటుంది అక్కడ మాకు మన నండూరు గారి వీడియో చూసుకొని అయితే మేము వెళ్ళాము. అందరూ ఆ మహాలక్ష్మి టెంపుల్ చూసుకొని అక్కడే కనకధార చదివేరేమో శంకరాచార్యుల వారు అనుకొని అక్కడ కూర్చొని చదివి వచ్చేస్తారు. అయితే నండూరు గారి వీడియో చూడడం వల్ల మేము అసలైన కనకధార చదివిన ప్లేస్ కూడా వెళ్ళాము. అది ఒక ఇల్లులాగా ఉంటుంది అనమాట. ఆ ఫోటోలో ఆ వీడియోలో పిక్స్ అన్నీ తీసుకొని తెచ్చాను నేను, అవన్నీ మీకు చూపిస్తాను. అయితే ఆ కనకధార కురిపించిన ప్రదేశానికి కొంచెం దగ్గరలోనే మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్ అయితే వాళ్ళు కన్స్ట్రక్షన్ చేశారు. చాలా బాగుంటుంది. అందరూ అక్కడ కూర్చొని కనకధార స్తవం అది చదువుకుంటారు. మేము కూడా అక్కడ కూర్చొని కనకధార చదివాము. ఆ వీడియో అక్కడ చదివిన ఆ అమ్మవారి ఎదురు కూర్చొని చదివిన వీడియో మీకు ఇది తప్పకుండా మీరు చివరి వరకు చూడండి. అయితే అక్కడ గుడి ఆ టెంపుల్ క్లోజ్ చేసే టైంకి వెళ్ళామన్నమాట. అందుకని నేను కొంచెం స్పీడ్గా చదివాను. ఒక 2 ఫ్యామిలీస్ వెళ్ళాము, అందరము కూర్చొని అక్కడైతే కనకధార చదివాము. ఇంకా మేము ఆ కాలడి వెళ్ళిన ప్రదేశాలు ఆ వివరాలు అన్నీ నేను నెక్స్ట్ వీడియోలో మీకైతే షేర్ చేస్తాను. ఇప్పుడైతే కనకధార స్తోత్రము మహాలక్ష్మి అమ్మవారి దగ్గర కాలడిలోన మేము చదివిన అది మొత్తం మీరు చూడండి. నిజంగా నాకైతే ఎంతో ఆనందం వేసింది అక్కడ కూర్చొని కనకధార చదువుతుంటే. మీరందరూ కూడా ఆ అమ్మవారిని చూసి ఆ కనకధార స్తవం అయితే వినండి. వందే వందారు మందారమిందిరానంద కందలం అమందానంద సందోహ బంధురం సింధురాననం అంగం హరేహే పులకభూషణమాశ్రయంతి భృంగాంగనేవ ముకులాభరణం తమాలం అంగీకృతాఖిల విభూతిరపాంగలీలా మాంగళ్యదాస్తు మమ మంగళదేవతాయాః ముగ్ధా ముకుర్విదదతి వదనే మురారేః ప్రేమ కృపా ప్రణిహితాని గతాగతాని మాలాదుసోర్మధుకరీవ మహోత్పలేయ సామే శ్రియం దిశతు సాగర సంభవాయాః.
కాలాంబుదాళి లలితో రసికైటభారే ధారాధరే స్ఫురతి యా తటిదంగమేవ మాతః సమస్త జగతాం మహనీయమూర్తి భద్రాణి మే దిశతు భార్గవనందనాయ బాహ్వంతరే మురజితశ్రితకౌస్తుభేయ హారావళీవ హరినీలమయీ విభాతి కామప్రదాపి భగవతోపి కటాక్షమాల కళ్యాణమావహతు మే కమలాలయాయాः. ప్రాప్తం పదం ప్రథమతః ఖలు యత్ర భావాత్ మాంగళ్యభాజి మధుమాధిని మన్మదేన మయ్యా పటేత్తదిశమందరమీక్షణార్థం మందాలసంచ మకరాలయ కన్యకాయ ముద్యద్యయాను పవనో ద్రవిణాంబుధార అస్మిన్న కించన విహంగశిశౌ విషణ్ణే దుష్కర్మ కర్మమపనీయ చిరాయ దూరం నారాయణ ప్రణయనీ నయనాంబువాహక ఇష్టావిశిష్టమతయో ప్రియయా దయాద్ర దృష్ట్యా త్రివిష్టప పదం సులభం లభస్తే దృష్టి ప్రహృష్టకమలోదరదీప్తిరిష్టాం పుష్టిం కృతిష్ట మమ పుష్కర విష్టరాయాः. ये దేవదేతి గరుడధ్వజ సుందరేతి శాకంభరేతి శశిశేఖరవల్లభేతి సృష్టిస్థితి ప్రళయకేలిషు సంస్థితాయై తస్యై నమస్త్రిభువనైక గురోస్తరుణ్యై కృత్యై నమోస్తు రమణీయ గుణార్ణవాయై రత్యై నమోస్తు రమణీయ గుణార్ణవాయై శక్త్యై నమోస్తు శతపత్ర నికేతనాయై పుట్యై నమోస్తు పురుషోత్తమ వల్లభాయై నమోస్తు నాళీక నిబాననాయై నమోస్తు దుగ్ధోదధి జన్మభూమ్యై నమోస్తు సోమామృత సోదరాయై నమోస్తు నారాయణ వల్లభాయై నమోస్తు హేమాంబుజపీఠికాయై నమోస్తు భూమండలనాయికాయై నమోస్తు దేవాదిదయాపరాయ నమోస్తు శంగాయుధవల్లభాయై నమోస్తు దేవ్యై భృగునందనాయై నమోస్తు విష్ణోరురసిస్థితాయై నమోస్తు లక్ష్మ్యై కమలాలయాయై నమోస్తు దామోదరవల్లభాయై నమోస్తు కాంత్యై కమలేక్షణాయై నమోస్తు భూత్యై భువనప్రసూత్యై నమోస్తు దేవాదివిరచితాయై నమోస్తు నందాత్మజవల్లభాయై. సంపత్కరాణి సకలేంద్రియనందనాని సామ్రాజ్యదాన నిరతాని సరోరుహాక్షి త్వద్వందనాని దురితాహరణోద్యతాని మామేవ మాతరనిశం కలయంతు మాన్యే. యత్కటాక్షణ సముపాసనాదిభిः సేవకస్య సకలార్థ సంపదः సంతనోతి వచనాంగమానసైస్త్వాం మురారి హృదయే స్మరబింబతే సరసిజనయనే సరోజహస్తే ధవళతరాం సుఖగంధమాల్యశోభే భగవతి హరివల్లభే మనోజ్ఞే త్రిభువనభూతికరీ ప్రసీద మహ్యం.
Temple Authority. Oh, ghee lamp will be put.
వ్యగ్రస్థితి కనకకుంభముఖావస్పృష్ట స్వర్వాసిని యమలపారజనప్లుతాంగి ప్రాతర్నమామి జగతాం జననీమశేషలోకాధినాథ గృహిణీ
Oh, ghee lamp will be put.
కమలే కమలాక్ష వల్లభే త్వం కరుణాపూర తరంగితైరపాంగైః అవలోకయ మామకించనానాం ప్రథమం పాత్రమకృత్రిమం దయాయాః బిల్వాటవీ మధ్యమసత్సరోజే సహస్రపత్రే సుఖసన్నివిష్టాం అష్టాపదాంభోరుహపాణి పద్మాం సువర్ణవర్ణాం ప్రణమామి లక్ష్మీం. కమలాసనా పాణినా లలాటే లిఖితమక్షరపంక్తిమస్య జంతోః పరిమార్జయ మాతరంఘ్రినాథే ధనికద్వార నివాస దుఃఖదోగ్ధ్రి అంబోరుహం జన్మగృహం భవత్యాః వక్షస్థలం భర్తృగృహం మురారే కారుణ్యత కల్పయ పద్మవాసే లీలాగృహం మే హృదయారవిందం లీలాగృహం మే హృదయారవిందం లీలాగృహం మే హృదయారవిందం. స్తువంతి ఏ స్తుతిభిరమూభిరన్వహం త్రయీమయీం త్రిభువనమాతరం రమాం గుణాధికా గురుతర భాగ్యభాజినో భవంతి తే బుధ భావితాశయాః.
టెంపుల్ క్లోజ్ చేసే టైంకి వెళ్ళాం కదా, అందుకని గబగబా చేసాము.
కనకధారాస్తోత్రం యచ్చంకరాచార్య నిర్మితం నిత్యం సమ్యక్ పఠేన్నిత్యం సకుబేర సమో భవేత్.
పంతులు గారేమో అమ్మవారికి చేయవలసిన ఉపచారాలన్నీ చేసేస్తున్నారు.
ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
తొందరగా టెంపుల్ క్లోజ్ చేసేద్దామని మా అదృష్టం కొద్దీ నండూరి వారు చెప్పిన ప్రకారము ఈ దేవాలయానికి చేరుకున్నామన్నమాట. ఇక్కడ ఇంకా కాలడి అంటే శంకరాచార్యుల వారి జన్మస్థలము, అలాగే పూర్ణా నది, క్రోకోడైల్ ఘాటు అన్నీ నేను మీకు త్వరలో వీడియోస్ పెడతాను, తప్పకుండా మీరు చూడండి.
ఇది నిల్చోండి మేడం గారు, మీరు నిల్చోండి.
ఇది మహాలక్ష్మి అమ్మవారు టెంపుల్ అనమాట. అలాగే శంకరాచార్యుల వారు ఒరిజినల్గా కనకధార చేసిన హౌస్ కూడా ఉంది. నేను వీలైతే పిక్ యాడ్ చేస్తాను. నెక్స్ట్ నేను ఆ వీడియో మళ్ళీ పెడతాను. అక్కడికి ఎక్కువ మంది వస్తున్నారు జనాలు అని చెప్పి ఇక్కడేమో అక్కడ కొంచెం దగ్గరలోనే 1 కిలోమీటర్ ఉంటుంది కనకధార మహాలక్ష్మి అమ్మవారి దేవాలయం అని. ఈ దేవాలయం చాలా బాగుంటుంది. అక్కడ నిర్మించారనమాట. అక్కడ ఎక్కువ మంది వచ్చేస్తున్నారు. వాళ్ళ వంశస్థులందరూ ఉండడానికి ఇబ్బంది అవుతుందని ఇక్కడేమో దేవాలయం కట్టారు. అందుకని ఎక్కువ మంది ఈ కనకధార లక్ష్మి అమ్మవారిని చూసుకొని వెళ్ళిపోతారంట. కానీ నండూరి గారి వీడియో చూడడం వల్ల ఇంకా అక్కడికి దగ్గరలోనే అసలైన ఇది ఉంది అంటే మేము కనుక్కొని వెళ్ళాము. వాళ్ళు తీరంట తాళాలు అవి ఎవరికి. మాతో వచ్చిన ఫ్యామిలీ వాళ్ళకేమో బాగా తెలుసని వాళ్ళు మెల్లికి రిక్వెస్ట్ చేస్తే ఆ తాళం తీస్తే మేము ఆ శంకరాచార్యుల వారు అది అక్కడికి వెళ్ళి ఫోటోలు ఏవి తీయొద్దు అని చెప్పారు. అక్కడ కూర్చొని అక్కడ కూడా కనకధార స్తోత్రం అయితే మేము చదువుకున్నాము. అక్కడ ఫోటోలు అవి తీసాను నేను. అది మీకు ఈ నెక్స్ట్ వీడియోల్లోనే నేను పెడుతుంటాను. ఇదే ముందుగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మన ఛానల్లో ఉంటాయి. బెల్ బటన్ ఆన్ చేసుకుంటే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. అయితే ఇది విశేషమైన వీడియో, తప్పకుండా మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే ఈ వీడియోని చూస్తే చాలా మంచిది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను నేను. Thank you for watching.